పాకిస్థాన్లోని బలూచిస్తాన్ రాష్ట్రంలో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. క్వెట్టా సమీపంలో ప్రయాణికులతో వెళ్తున్న బస్సు అదుపు తప్పి లోయలో పడింది. ఈ దుర్ఘటనలో 28 మంది ప్రాణాలు కోల్పోగా మరో 22 మందికి తీవ్ర గాయాలైనట్లు పాక్ అధికారులు వెల్లడించారు. టర్బాట్ నుంచి క్వెట్టాకు ప్రయాణికులతో బయలుదేరిన బస్సు కనుమ మార్గంలో ప్రయాణిస్తుండగా అదుపు తప్పి లోయలో పడినట్లు చెప్పారు. ప్రమాద అనంతరం క్షతగాత్రుల ఆర్తనాదాలతో ఆ ప్రాంతంలో భీతావహ వాతావరణం నెలకొందని స్థానికులు తెలిపారు. ఘటనా స్థలానికి చేరుకున్న రెస్క్యూ బృందం సహాయక చర్యలు చేపట్టింది. గాయపడిన వారిని స్థానిక ఆసుపత్రికి సహాయక సిబ్బంది తరలించారు. డ్రైవర్ అతివేగం, నిర్లక్ష్యం కారణంగానే వాహనం అదుపు తప్పి లోయలో పడినట్లు అధికారులు అనుమానిస్తున్నారు. ఇటీవల బాల్టిస్తాన్లోనూ ఈ తరహా ఘటనే జరగ్గా ఆ ప్రమాదంలో బస్సు లోయలో పడి 20 మంది ప్రయాణికులు మృతి చెందారు.
वो सिर्फ हमें।
10 तक कैंसिल है, 15 मिनट तक उधर पे आओ।